మన భారత జట్టు రన్ మెషిన్ అలాగే ఆర్సీబీ జట్టు కీలక ఆటగాడు విరాట్ కోహ్లీ ఎమోషనల్ కింగ్ అని కూడా చెప్పొచ్చు. బ్యాటింగ్లోనే కోహ్లీ కింగ్ కాదు, తను ఏదైనా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలన్నా ఎమోషన్స్ ఇవ్వాలన్నా తను నెంబర్ 1గా ఉంటాడు. అయితే నిన్నటి మ్యాచ్లో ఒక అత్యద్భుతమైన సన్నివేశం చోటు చేసుకుంది. బెంగళూరు జట్టు ఏకంగా 60 పరుగుల తేడాతో గెలుపొందింది కదా. అయితే మొదటగా బెంగళూరు జట్టు బ్యాటింగ్ చేసి భారీ స్కోరును అంటే 242 పరుగులను లక్ష్యంగా ఇచ్చిందనమాట. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్టయితే బెయిర్స్టో పెద్దగా రాణించలేకపోయాడు, 27 పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చిన రిలే రొసో చాలా అద్భుతంగా ఆడాడు. 27 బంతుల్లోనే 61 పరుగులు చేశాడు. అయితే ఇక 50 పరుగులు చేసిన తర్వాత రొసో తన ఒక బ్యాట్ని పైకెత్తి ఒక తుపాకీ పేల్చినట్టుగా ఒక గెస్చర్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా తను ఎక్కువగా అక్కడున్న కోహ్లీని చూసి ఇవ్వటం జరిగింది. ఇక ఆ తర్వాత ఏమైంది అంటే 9th over ఏదైతే ఉందో పంజాబ్ కింగ్స్ ఇన్నింగ్స్ జరుగుతున్నప్పుడు దానికన్నా ముందు అంటే ఆ కరెక్ట్గా ఈ రొసో అవుట్ అయ్యే ముందు ఓవర్ అనమాట, 9th over అనేది. అప్పుడు ఏమైందంటే రొసో ఆడుతున్నప్పుడు తన గొంతుకి బాల్ కొంచెం వేగంగా తగిలిందనమాట, రివర్స్ స్వీప్ ఆడుతున్నప్పుడు కరణ్ శర్మ వేసిన బౌలింగ్లో. అయితే అది తనని ఇబ్బంది పెట్టిందో ఏమో తెలియదు కానీ నెక్స్ట్ డెలివరీకి రొసో అవుట్ అయిపోయాడు. దాంతో అప్పుడు విరాట్ కోహ్లీ ఏం చేశాడంటే ఏ బ్యాట్తో అయితే పైకెత్తి గన్తో పేల్చినట్టుగా సెలబ్రేషన్స్ చేశాడో అదే సెలబ్రేషన్స్ ఆ గన్ ఇప్పుడు నిన్ను పేల్చేసింది అన్నట్టుగా విరాట్ కోహ్లీ ఒక super duper expression and gesture ఇచ్చాడు. దాంతో రొసో ఒక్కసారిగా షాక్ అయిపోయాడు అనమాట. అంటే ఏంటి, నేను 50 అంటే హాఫ్ సెంచరీ సెలబ్రేషన్స్ అప్పుడు అలా చేశాడు కదా, మళ్ళీ ఇలాగా చేయటం ఏంటి అన్నట్టుగా రొసో షాక్ అయిపోయాడు. రొసో మాత్రమే కాదు, అక్కడున్న వాళ్ళందరూ కూడా కోహ్లీ గెస్చర్కి షాక్ అయిపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.